స్కూల్ అకాడమిక్ ఇయర్ లాస్ట్ డేనే వీళ్ళకి ProgressReport ఇస్తారు. ఆఫ్ కోర్స్ మన ఇండియాలో కూడా అంతే అనుకోండి. ఇంకా మానవులు అయితే మంచి హ్యాపీగా వచ్చారు స్కూల్ నుంచి.
బెటర్ లాస్ట్ టైం త్రీ ఫోర్లు టూలు అలా వచ్చా మూడు నాకు ఓన్లీ టూలే వచ్చాయి.
అంటే ఇక్కడ మార్క్స్ లాంటివి ఏమి ఉండవు అనుకోండి, గ్రేడింగ్ ఉంటుంది. One two three four five అలాగా. ఆ గ్రేడ్లో మంచి గ్రేడ్ వచ్చిందని చెప్తున్నాడు మనోడు నాకు. ఇంకా వాళ్ళ నాన్న వర్క్లో ఉన్నా సరే వదిలిపెట్టకుండా వాళ్ళ రిపోర్ట్ కార్డ్స్ అన్ని కూడా చూపిస్తున్నారు. ఇక్కడ రిపోర్ట్ కార్డ్స్ కూడా చాలా డిఫరెంట్ ఉంటాయి, మనకి చూసినా మీకు చూపించినా సరే అర్థం కూడా కాదు. మీ వరకు ఎందుకు, నాకే అర్థం కాదు. ఎంత మనకి జర్మన్ వచ్చినా సరే కొన్ని పదాలు అయితే అర్థం కావు కదా. సో దానికోసమే ట్రాన్స్లేట్ చేసుకుంటూ చూస్తున్నాం అన్నమాట రిపోర్ట్ కార్డ్స్ని. ఇంకా వీళ్ళు లాస్ట్ డే కాబట్టి మార్నింగ్ స్కూల్కి పాట్లక్ లాగా తీసుకెళ్లారు. అందరూ ఒక్కొక్క ఐటమ్ చొప్పున తీసుకెళ్లారు. వీళ్ళైతే క్వాయిల్ ఎగ్స్ తీసుకువెళ్లారు. సో నేనైతే చాలా ఎక్కువ పెట్టేశాను, ఇవన్నీ కూడా మిగిలిపోయాయని చెప్పి ఇంటికి తీసుకొచ్చేసారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటమ్ తేవాలని చెప్పి మనకు ఆల్మోస్ట్ ఒక టూ మంత్స్ బిఫోరే లిస్ట్ ఇచ్చేస్తారు. మా దిశా బేబీకి అయితే క్వాయిల్ ఎగ్స్ ఇచ్చారనమాట. ఇవి ప్రిపేర్ చేసే విధానం కూడా చాలానే సింపుల్. వాటర్ బాగా బాయిల్ చేసేసి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ అందులో ఎగ్స్ వేసినట్టయితే సరిపోతుంది, చక్కగా కుక్ అయిపోతాయి. స్టార్టింగ్ నేను తినేదాన్ని కాదు, కానీ ఈ మధ్య అయితే తింటున్నా. భలే టేస్టీగా ఉంటాయి అండ్ హెల్దీ కూడా, కొంచెం ఎక్స్పెన్సివ్ కూడానా. మనోళ్ళకి సమ్మర్ హాలిడేస్ మొదలైపోయాయంటే నాకు బ్యాండ్ మొదలైనట్టే. ఇంకా ఎగ్స్ తినేసరికి చాలా బలంగా అనిపించి నైట్కి ఓన్లీ సలాదే తిందామని చెప్పి చాలా గట్టిగా ఫిక్స్ అయ్యాను. అక్కడ న్యూట్రీ స్కోర్ చూసారా, ఏ చూపిస్తుంది అంటే చాలా హెల్దీ అని అర్థం అన్నమాట. ఇప్పటి వరకు సలాడ్ని ట్రై చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే ఈ సలాడ్ని ట్రై చేయండి, చాలా టేస్టీ ఉంటుంది. ఈ వీడియో మీకు ఏ మాత్రం నచ్చినా please like, share and subscribe.